Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఏం లేదు, చిన్న సింపుల్, చాలా సింపుల్ వ్లాగు. మా చెల్లెల వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మా ఆవిడ, నేను, మా బుజ్జిబాబు బైక్లో ఇంటికి తాళం వేసేస్తున్నా. చూడండి, ఈ Helmet పెట్టుకున్నా అస్సలు ఊపిరి ఆడట్లేదు. త్వరగా బైక్ ఎక్కేయాలి, లేకపోతే చచ్చిపోయేట్లు ఉన్నాడు. చాలా ఊపిరి ఎక్కువ తీసుకుంటున్నా, అంత ఫిట్గా ఉంది ఇది. ఈ తాళం వేసేసి వెళ్ళిపోదాం ఇంకా, లేకపోతే తాళం ఎందుకులే, తాళం వేయాల్సిన అవసరం ఎందుకు,
అవసరం లేకపోతే వాషింగ్ మిషన్.
నా వల్ల కాదు కానీ వెళ్ళిపోదాం పండి. పదండి ఫ్రెండ్స్, ఇంకా వెళ్తున్నాము. టౌన్లోనే ఇల్లు వాళ్ళది, మా చెల్లెళ్ళ వాళ్ళది. Swimming పూల్కి వెళ్ళేసి కొద్దిసేపు Gopro తో ఎలా వస్తాయి వీడియోస్ అనేది చూపిద్దామని వెళ్తున్నాం. ఎలాగో ఈరోజు సండే కాబట్టి వీడియో వస్తుంది కదా అని వెళ్తున్నాం. టైం వచ్చేసి ఇప్పుడు వన్ థర్టీ అయింది టైం, కరెక్ట్గా మధ్యాహ్నం. అసలు గాలి అయితే లోపలికి రావట్లేదు, చాలా బాగుంది. Swimming పూల్ కూడా కడపలోనే, టౌన్లోనే. ఎండ ఏమి ఎక్కువ లేదు, వన్ థర్టీ అయింది టైం అయినా కూడా. ఈసారి వర్షాకాలం త్వరగా వచ్చేసింది, కానీ హెవీ ట్రాఫిక్ ఉంది ఇది. ఇక్కడ నుంచి టౌన్లోకి వెళ్ళాలి, ఇంకా ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది వాళ్ళ ఇల్లు. చూడండి హెవీ ట్రాఫిక్ ఉంది, అసలు వెళ్ళడానికి లేదు, దాటుకోవడానికి ఎంతసేపు పడుతుంది టైం. వెనకాల మా బాబు మా ఆవిడ ఉన్నారు కాబట్టి కొంచెం స్లోగా వెళ్ళాల్సి వస్తుంది, లేకుంటే స్పీడ్గా వెళ్ళేవాడిని. ఇది ఎలా రికార్డ్ అవుతుందో చూద్దాం.
గ్లాసెస్ పెట్టించుకోవాలి బైక్కి, తీసేసా అది రీసెంట్గా. బైక్ ఉన్నప్పుడే తీసేసా, స్టైల్గా ఉంటుందని. కానీ ఇప్పుడు చాలా అవసరం వస్తుంది గ్లాసెస్, ఎందుకంటే ప్రతిసారి వెనక్కి తిరిగి చూసుకోవాల్సి వస్తుంది క్రాసింగ్ చేసేటప్పుడు, రోడ్ క్రాస్ చేసేటప్పుడు. దీని అమ్మ దీనికి అప్పుడే పెట్రోల్ అయిపోతుంది. ఎంత పట్టిస్తానే కేటీఎం బైక్కి అసలు దాహం తీరదు, పెట్రోల్ పట్టిస్తానే ఉండాలి, మైలేజే రాదు అసలు బండి. చూడు సండే అయినా కూడా ఎంత ట్రాఫిక్ ఉందో చూడు. మరి ఈ స్పీడ్ బ్రేకర్లో ఒకటి మళ్ళీ లారీ వాడు ఎప్పుడు పోతాడో. సో ఫ్రెండ్స్, మైక్ ఎలా వస్తుంది సౌండ్? మీరు అసలు చూసారా ఆ వీడియో? చూస్తే చెప్పండి మైక్ ఎలా వస్తుందో వీడియో. వీడియోలో సౌండ్ క్లారిటీ అయితే నాకైతే బాగానే అనిపించింది. మరి మైక్ అమెజాన్లో బుక్ చేశాను, మంచి మైకు, మంచి రివ్యూస్ చూసే Gopro కి సెట్ అవుతుందనే బుక్ చేశాను. ఇది గాలి ఎక్కువ వస్తుంది ఇప్పుడు. యాక్చువల్లీ ఈరోజు బయటికి పోవాల్సిన ప్లాన్ ఉండేది గుడిమల్లంకి, అలానే పక్కనే ఇంకొక ప్లేస్ ఉంటుంది మ్యూజియం, క్రిస్ చంద్రగిరి కోట మ్యూజియంకి వెళ్దాం అనుకున్నాము. కానీ సండే కదా, ఒకరోజన్నా ఇంట్లో ఉండండి అని చెప్పి మా ఆవిడ అంటే ఇంకా ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది ఈరోజు. ఇంకా పొద్దున్నే చికెన్ తెచ్చేసి వంట చేసుకొని మేము ఫుల్గా తినేసి ఇప్పుడు బయటికి వెళ్ళే బయటికి వెళ్తే బాగుంటుంది కదా సరదాగా అని చెప్పేసి వెళ్తున్నాము. మా చెల్లి కొడుకున్నాడు, వాడు అల్లరోడు, ఫుల్ అల్లరి నా కొడుకు, వానితో ఆడుకోవాలని చెప్పేసి వెళ్తున్నాం. ఇంకా మా బాబుని కూడా తీసుకెళ్ళాలమే Swimming పూల్కి, కానీ వాడు నిద్రపోతున్నాడు ఫుల్గా. నాతో ఆడుకున్నాడు, ఎంతసేపు ఆడుకొని ఇప్పుడు నిద్రపోతున్నాడు వాడు కరెక్ట్ టైంలో. లేకపోతే వాడిని కూడా Swimming పూల్ తీసుకెళ్ళ తీసుకెళ్ళేవాళ్ళు. సరే మనం వెళ్దాం, ఇంకా మంచి మంచి వ్యూస్ తీయడానికి ట్రై చేద్దాం. ఎలా వస్తుంది వీడియో మరి. మా అవినాషు, నేను, మా నితీష్ కూడా వెళ్తాం. గాలి అయితే ఫుల్గా వస్తుంది, వర్షం పడేలా కూడా ఉంది. అసలే వర్షాకాలం ఈసారి త్వరగా స్టార్ట్ అయినట్టుంది మా కడపలో అయితే. సో ఇది ఈ రూట్ అయితే ఇప్పుడు టౌన్లోకి వెళ్తాం మనం, ఇంకా లెఫ్ట్కి వెళ్తాం. ఇప్పుడు లెఫ్ట్కి వెళ్తే మనకి ఆర్టీసీ బస్ స్టాండ్ ఇవన్నీ వస్తాయి. మీరు కూడా చూడండి మా కడప టౌన్ ఎలా ఉంది అనేది. ఈ మధ్యనే బాగా డెవలప్ చేశారు బాగా. ఈ వ్యూ ఎలా వస్తుందో ఏమో.
వాళ్ళే బాగానే ట్రై చేస్తున్నాం మేము ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు, నోటిఫికేషన్స్ వస్తాయి త్వరగా. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదు ఫ్రెండ్స్. అసలు మేము ఇంత కష్టపడి మంచి మంచి వీడియోస్ చేస్తున్నాము, కంటెంట్ కంటెంట్ అందిస్తున్నాము. ఇంకొకటి, రేపు ఈవినింగ్ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి మనకి హర్రర్ వీడియో ఒకటి వస్తుంది, చాలా భయంకరంగా ఉంటుంది, అది చూడండి. రేపు ఈవినింగ్ వస్తుంది. చూడండి, వచ్చేసాం మనము మెయిన్ టౌన్లోకి. ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకు బస్ స్టాండ్ వస్తుంది. ఇది బస్ స్టాండ్కి వెళ్ళే రూటు, వై జంక్షన్ అంటారు దీన్ని. ఈ మధ్య బాగా డెవలప్ చేశారు రోడ్లన్నీ, ఇంతకుముందు వరస్ట్గా ఉండేది. ఇట్లే స్ట్రైట్గా వెళ్తే మా ఆఫీస్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. నేను జాబ్ చేస్తూ ఉంటాను జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో, కానీ యూట్యూబ్ ఛానల్లో ఇలా వీడియోస్ చేయడం నాకు ఇష్టం, అందుకే స్టార్ట్ చేసాము. ఎప్పుడూ చెప్పలేదు ఈ విషయము, ఇప్పుడు ఈరోజు చెప్తున్నా. సండే కాబట్టి ఫుల్ హోటల్స్ కూడా ఫుల్ హౌస్ఫుల్ ఉండిపోయాయి ఈరోజు. మంచిగా రెస్టారెంట్స్కి వెళ్ళి తింటారు. ఇది అంబేద్కర్ సర్కిల్. ఆ బస్సెస్ ఉంది కదా, అది వస్తుంది అక్కడ నుంచి, బస్ స్టాండ్ నుంచి వస్తుంది, ఆర్టీసీ బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్ అంటారు దీన్ని. ఇప్పుడు మీకు మా ఆఫీస్ చూపిస్తాను చూడండి. లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఇది విశాల్ మార్ట్, మంచి మంచి షోరూమ్స్ అన్ని. ఇది ఇదే మా ఆఫీస్. న్యాయస్థానముల సముదాయము కడప అని ఉంది కదా, అదే మా కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు. అక్కడే నేను పనిచేసేది. ఫుల్ రోడ్డు అంతా రిపేర్ చేస్తున్నారు ఇక్కడ బాగా. ఇంకా వచ్చేసాం ఫ్రెండ్స్ దగ్గరికి, మా చెల్లెల వంటికి. ఇది సంజయ్ సర్కిల్ అంటారు కడపలో. అసలు మాకు చెల్లెలకి చెప్పలేదు మేము వస్తున్నాము అని చెప్పేసి, సడన్గా సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి. ఎలా ఫీల్ అవుతుందో చూడాలి ఇప్పుడు.
గా గాలి భలే ఎక్కువ వస్తుంది. Helmet మంచి Helmet తీసుకున్నాము, గాలే లోపలికి రావట్లేదు అసలు. వాడు చూడు ఫ్రెండ్స్ ఎలా వెళ్తున్నాడు అసలు, హారన్ అన్నా కొట్టాలి కదా వాడు, ఇండికేటర్ కూడా వేయకుండా అంత టౌన్లో అంత స్పీడ్ వెళ్తున్నాడు. వాడికే కారు ఉన్నట్టు, మాకు లేవా కార్లు ఏమన్నా. ఈ ఫ్లైఓవర్ దిగిన దిగి రైట్కి వెళ్తే ఇంకా మా చెల్లెలు మా చెల్లెలు ఇల్లు వచ్చేస్తుంది. వచ్చేసాము. ఇంకా ఇక్కడ Swimming పూల్ వచ్చేసి గంటకి వన్ ట్వంటీ ఫ్రెండ్స్, చాలా కాస్ట్ కదా. ఈ ఫ్లైఓవర్ దిగి రైట్ సైడ్ బాలాజీ నగర్ అంటారు. ఇంత ఏరియా మంచి పాష్ ఏరియా, అక్కడే ఉంటారు వాళ్ళు, బాలాజీ నగర్. వచ్చేసాం దగ్గరికి. టైం వన్ ఫార్టీ అయింది. ఇలానే వెళ్దాం. ఈ Helmet ఏంటి, Gopro ఏంటన్నా అని చెప్పేసి షాక్ అవుతుంది ఏమి. చుట్టుపక్కల వాళ్ళు కూడా విచిత్రంగా చూస్తున్నారు. ఎక్కువ మందికి తెలియదు కదా, Motovlogs చేసే వాళ్ళకైతే తెలుస్తుంది ఇలా ఏంటి అని. చూపిస్తాం ఇల్లు. ఈయన మా తాత. వచ్చేసాం. రే నితీష్ కొడక, జయదుర్గ Swimming పూల్ వచ్చేసాం లోపలికి.
It's you and me in between these sheets. Whoa, oh, I'm in too deep and we're both losing control, control. It's you and me, it's you and me. It's you and me in between these sheets. Whoa, oh, I'm in too deep and we're both losing control, control. D M M M D M M M D M M M D M M M. It's you and me in between these sheets. Whoa, D M, oh, I'm in too deep and we're both losing control, control. It's you and me in between these sheets. Whoa, oh, I'm in too deep and we're both losing control.